ఓం నమో నారాయణాయ. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా మా ఇంట్లో అయితే చిన్న పూజ చేసుకోవడం జరిగింది. సో ఆ పూజకు సంబంధించిన వివరాలు ఎలా చేసుకున్నాం అన్నది ఈ వీడియోలో అప్లోడ్ చేసాము. సో ముందుగా తెల్లవారుజామున లేచి ఇల్లంతా తడిగుడ్లు పెట్టుకుని గడపకి పసుపు రాసుకుని శుభ్రంగా పెట్టుకున్నాము. అలాగే మనం ప్రసాదాలు గట్టా చేసుకునేది స్టవ్ మీదే కాబట్టి మనం ముందుగా స్టవ్ని క్లీన్ చేసుకుని ముగ్గులు అయితే వేసుకున్నాం. ఇంకా దేవుడి దగ్గరికి కావాల్సిన సామాన్లు ఉంటాయి కదండి, దీపారాధన చేసే వస్తువులు, ఇవన్నీ చక్కగా పీతాంబరితో శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక పక్కనైతే ఉంచుకున్నాం. అలాగే దేవుడి దగ్గరికి కావాల్సిన పసుపు కుంకుమ నా దగ్గర స్టాక్ అయిపోయేసరికి దాన్ని మళ్ళీ నేను స్టాక్ అప్ చేసుకుని అవన్నీ పాడైపోకుండా ఉండడానికి అందులోకే చిన్నగా ఒక 2 ఆర్కర్పూరాలు అయితే వేసుకున్నాను రెండిట్లో. సో ఇలా చేస్తే ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉంటుందని నేను విన్నాను, అందుకే అప్పటి నుంచి అలా చేస్తాను. సో ఇవన్నీ సిద్ధం చేసుకుని పక్కన పెట్టేసిన తర్వాత చక్కగా దీపారాధనలు చేసే కుందులన్నిటికీ పసుపు కుంకుమ గంధాలతో బొట్లు పెట్టుకుని పక్కన ఉంచు. ఏకాదశి అంటే మనకి ఈ రోజు నుంచి పండగలన్నీ స్టార్ట్ అవుతాయి. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళే రోజు ఇది. సో యోగ నిద్రలో ఉన్నప్పుడు మురాసురుడు అనే రాక్షసుడు విష్ణుమూర్తి మీదకి విజృంభించుతుండే విష్ణుమూర్తిలోంచి పుట్టిన ఒక స్త్రీ శక్తిని ఏకాదశి అంటాము. సో ఆ ఏకాదశి శక్తి నుండి తనని తాను కాపాడుకోవడానికి మురాసురుడు రాక్షసుడు బియ్యంలో దాక్కున్నట్టుగా మనకి చెప్తారు. సో అందుకని ఈ రోజున బియ్యంతో చేసిన ఏ వస్తువు అయినా తినకూడదు అని అంటారు. సో అలాగే దేవుడికి ఈ రోజున జొన్న పేలాలు అన్నవి నివేదిస్తారు. సో జొన్న పేలాలు పిండి దాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, మనం జొన్నలు ఉంటాయి కదా, సో జస్ట్ లైక్ పాప్కార్న్ తయారు చేస్తాం చూడండి, అలానే ఈ జొన్నలతో మనం పేలాలు అనేవి తయారు చేసుకోవాలి. ఒక బౌల్లో మనం ప్రీ హీట్ చేసుకునే బౌల్ని జొన్నల్ని కూడా బాగా మీడియం టు హై ఫ్లేమ్లో బాగా హీట్ చేసుకోవాలి. సో అవి హీట్ అవుతున్నప్పుడు మనకి పాపప్ అవుతాయి అన్నమాట. అవి పాప్ అయినప్పుడు మనం కవర్ చేసుకుని లిడ్తో అన్ని పేలాలు అయ్యేదాకా వెయిట్ చేసి అవి పక్కకు తీసుకోవాలి. సో ఇవి పేలాలు అవుతున్న టైంలో కూడా మనం కదుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే గమ్ముని మాడిపోయే అవకాశం ఉంటుంది కదా. సో ఇలా పేలాలన్నీ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం నేతిలో వేపుకొని, మనం జీడిపప్పు బాదం పప్పు ఉంటాయి కదా, ఇవి కూడా కొంచెం నేతిలో వేపుకొని ఈ పేలాలు డ్రై ఫ్రూట్స్ ఇంకా మనం ఎంత జొన్నలు అయితే తీసుకున్నామో అంతవరకు బెల్లాన్ని తీసుకుని ఈ మూడింటిని మిక్సీ చేసుకోవాలి పొడిలాగా. సో ఆ మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని శుభ్రంగా కలుపుకొని కొంచెం నెయ్యితో కలుపుకుంటే బాగుంటుంది. సో ఇలా తయారు చేసేదాన్ని మనం జొన్న పేలాల పిండి అని అంటాం. సో దీన్ని ఈరోజు దేవుడికి నివేదిస్తారు. అలాగే మనకి క్లైమేట్ చేంజ్ అవుతున్న టైంలో ప్రతి ఒక్కరూ ఈ టైంలో ఒక్కసారైనా తినాల్సిన ఐటెం అండి ఇది.
ఎందుకంటే శరీరానికి మంచిది అని అంటారు. అందుకని ఈ రోజున తొలి ఏకాదశి నాడు మనం దేవుడికి ఇది నైవేద్యంగా ఇస్తే మంచిది అని అంటారు. సో దీన్ని తయారు చేసుకోవడం కూడా కొంచెం ఈజీనే. అలాగే మనం ఇంకా దేవుడి దగ్గర పూజకి కావాల్సినవి ఏంటంటే పిండి దీపాలు. మనం పిండి దీపాలు తయారు చేసుకోవడానికి కూడా బియ్యం పిండితో తయారు చేసుకుంటాం కదా. బియ్యం పిండిని, బెల్లాన్ని, కొంచెం ఆవు నెయ్యి, పాలుతో కలిపి చేసుకోవాలి దీపాలు. నేను అలాగే పిండి దీపాలు తయారు చేసుకుని పక్కన పెట్టుకుని చక్కగా ఈరోజు పూజ అంతా చేసుకున్నాను. సో దేవుడికి తులసి మాలను సమర్పించి, అలాగే ముందుగా గణపతి పూజ చేసుకున్న తర్వాత నారాయణ స్వామికి తులసి మాల సమర్పించుకుని పిండి దీపాలన్నీ వెలిగించి, అలాగే కామాక్షి దీపం కూడా వెలిగించుకుని విష్ణు సహస్రనామం చదువుకుని నా పూజని అయితే పూర్తి చేశాను.
నేను తెల్లారుజామున 5కి లెగుస్తాను. లేచి స్నానం చేసి మొహం కడిగేసుకుని మీ ఆయనకి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టేసి మళ్ళీ పడుకుంటాను. ఇగో ఇవన్నీ పొద్దున్న నేనే చూసాను.
నైవేద్యం ఇంకా హారతితో పాటు నా పూజని పూర్తి చేసుకున్నాను. సో మీరు కూడా ఈ తొలి ఏకాదశి ఎలా చేసుకుంటారన్నది కమెంట్లో తెలియచేయండి. అలాగే thank you for watching ఆ వీడియో.
కింద పడ్డేసారు గోదావరి. ఎన్ని బిస్కెట్లు తింటా? ఒకటి చాలు. అది పెట్టి అందులో పెట్టి, ఈ డమ్ములో పెట్టి.